నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
నరేంద్ర మోడీ కార్మిక రైతన్న వ్యతిరేక విధానాలను ఎండగట్టాలని కోరుతూ ఎస్కేఎం పిలుపులో భాగంగా కొత్తగూడెంలో ప్రదర్శన దిష్టిబొమ్మ దగ్ధం. కేంద్ర నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన రైతాంగ నల్ల చట్టాలను, కార్మిక 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని కోరుతూ ఎస్కేఎం దేశవ్యాప్త పిలుపులో భాగంగా ఈ రోజు కొత్తగూడెంలోని మెయిన్ సెంటర్లో ప్రదర్శన నిర్వహించి బస్టాండ్ సెంటర్లో కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. అనంతరం ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షుడు బట్టు ప్రసాద్ అధ్యక్షత వహించగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు అవునూరి మధు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో CPIML new democracy, AIKMS, IFTU, Arunodaya, PYL జిల్లా నాయకులు తుపాకుల నాగేశ్వరరావు, గౌని నాగేశ్వరరావు, ఎస్కే ఉమర్, సారంగపాణి, తోడేటి నాగేశ్వరరావు, నరాటి వెంకటేశ్వర్లు, జక్కుల రాంబాబు, పూనెం రంగయ్య, స్వర్ణపాక నాగేశ్వరరావు, కల్తీ వెంకటేశ్వర్లు, రమేష్, గుగులోతు రామచంద్రు, చిరంజీవి, వైఎస్ రెడ్డి, లాజర్, ఎట్టి నరసింహారావు, కుంజ కృష్ణ, మోహన్ రావు, సత్యనారాయణ, కిషన్, ఎర్రయ్య, సుధాకర్, జటంగి, వెంకన్న, సామేలు తదితరులు పాల్గొన్నారు.
చేసే రైతులారా, గత 2 నెలల నుంచి దేశవ్యాప్తంగా రైతు పండించిన పంట గిట్టుబాటు ధరలు కావాలని చెప్పి ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. ముఖ్యంగా ఎంఎస్పీ చట్టం ఏదైతే ఉన్నదో గతంలో 3 చట్టాలను తీసుకొచ్చాడు. ఆ చట్టాల సందర్భంగా ఉపసంహరించుకుంటే ఎంఎస్పీని నేను చేస్తాననేటువంటి చెప్పి రైతులకి ఒప్పందం చేసుకున్నటువంటి దాంట్లో ఒక దాన్ని చేసి ఈ రోజు దాన్ని అమల్లోకి తీసుకురానటువంటి ఒక పరిస్థితి ఉంది. వీటి యొక్క దేశంలో ఒక రైతు ఎంఎస్పీని తీసుకొస్తావా లేదు, తక్షణమే తీసుకురావాలని చెప్పి ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టి అయినప్పటికీ ప్రభుత్వం కేంద్రంలో పరిపాలన చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ పెట్టుబడిదారులకి అనుగుణంగా వ్యవహరిస్తూ ఇవాళ రైతుని దీపించేటువంటి యొక్క వైపు వ్యవసాయ రంగాన్ని మొత్తం దెబ్బతీసేటువంటి వైపు మోడీ ప్రభుత్వం క్రమాన్ని చేపట్టింది. ఇట్లాంటి యొక్క దశలో ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమానికి పిలిచాయి. అట్లాగే పంజాబ్, హర్యానా రాష్ట్రాల నుంచి రైతాంగం ఢిల్లీకి తరలి రావడం జరిగింది. అట్లాంటి రైతులందరినీ రానే తమ నిరసన కార్యక్రమాన్ని వ్యక్తం చేయకుండా దాడులు చేస్తూ దౌర్జన్యాలకు పాల్పడుతూ వాళ్ళ కాల్పుల్ని కొనుస్తున్నది, వాళ్ళ మీద కేసులు పెడుతున్నది ప్రభుత్వం కార్పొరేట్ పెట్టుబడిదారులకి అనుగుణంగా వ్యవహరిస్తున్నది. ఇట్లాంటి యొక్క దేశవ్యాప్తంగా ఎస్కే ఆధ్వర్యంలో ఈ వర్గాంగం అంతా ఆంధ్ర పిలుపునిచ్చాయి. అందులో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రం అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ ప్రభుత్వాన్ని దగ్ధం చేయడం జరిగింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం విధానం ఉపసంహరించుకొని కార్పొరేట్ పెట్టుబడిదారులకి అనుగుణ వైఖరిని ఉపసంహరించుకొని కార్మికుల తరపు ఆలోచించమని చెప్పి కోరుతున్నాం, తరపున ఆలోచించమని కోరుతున్నాం. అట్లా ఆలోచించే ఒక స్థితిలో లేనటువంటి ఒక స్థితిలో రానున్న కాలం ఈ కేంద్ర మతోన్మాద బీజేపీ ప్రభుత్వం ఓడించటానికి ప్రజలు, దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజానీకం ఐక్యం కావాల్సిన తమ పోరాన్ని ఉధృతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.